నమస్తే అందరికీ, అందరు ఎట్లున్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలి. ఏంటి అక్క వీడియోస్ అప్లోడ్ చేయట్లేదు అని అనుకుంటున్నారా? ఇంకా కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల, అంటే ప్రాబ్లమ్స్ అంటే పిల్లలకి పిల్లలకి కాకపోతే మాకు హెల్త్ బాగుండట్లేదు అనమాట. అంటే వెదర్ ప్రాబ్లం వల్ల. ఇంకా సో పిల్లల్ని కొంచెం మంచిగా సెట్ అయిన తర్వాత ఇంకా వీడియోస్ చేద్దాంలే అనేసి కొన్ని రోజులు అయితే ఆపేసిన అనమాట. ఇలాగే ఇంకా కొన్ని రోజులు వీడియోస్ ఆపేసిన అనుకో, నా సబ్స్క్రైబర్లు ఏడికి పోతారో కూడా అర్థం కావట్లేదు. ఇప్పటికే టెన్ మెంబర్స్ సబ్స్క్రైబర్స్ అయితే తగ్గిపోయినారనమాట. సో ఇంకా లేట్ చేయకుండా మా బావ అయితే చికెన్ దమ్ బిర్యానీ అయితే చేస్తున్నాడు. సో ప్రాసెస్ అయితే చెప్పేస్తా. సో ఫస్ట్ అయితే చికెన్ దమ్ బిర్యానీ కోసం అయితే మా బావ పెద్ద గిన్నెనే తీసుకున్నాడు. హాఫ్ కేజీ చికెన్ తీసుకొని మంచిగా కడుక్కొని ఆ గిన్నెలో వేసుకోవాలి. ఆ తర్వాత ఓల్ గరం మసాలా, సాల్ట్, పచ్చిమిర్చి, ఉప్పు, కారం, పసుపు వేసుకొని మంచిగా చికెన్కి పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. ఆ తర్వాత కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్ కోసం అయితే సన్నగా కట్ చేసుకోవాలి. ఆనియన్ కొంచెం ఎక్కువనే కట్ చేసుకోండి, ఎందుకంటే కొంచెం ఫ్రై చేసిన తర్వాత కొంచెం కర్రీలో వేసుకోవాలి. ఇంకా కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ అన్నం అన్నం పైన కూడా వేసుకోవాలి. కొంచెం పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఒక కప్పు పెరుగు, ఒక అరచెక్క నిమ్మ చెక్క పిండేసుకొని, గరం మసాలా, ధనియాల పొడి, కొంచెం గీ వేసుకొని, మనం ఇప్పుడు ఫ్రై చేసుకున్నాం కదా ఆయిల్, అది వేడిగా ఉన్నప్పుడే ఈ చికెన్లో పోసేసుకొని కొంచెం చల్లారిన తర్వాత మంచిగా కలిపేసుకోండి.
నిమిషాలు పెట్టు.
ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, చికెన్ దమ్ బిర్యానీ చాలా బాగా కుదిరింది. చికెన్ని మొత్తం ఇలా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. చూశారు కదా, అలా కలుపుతుంటే గ్రేవీ ఎంత బాగా వస్తుందో. ఏంటి నీకు చేయరాదా చికెన్ దమ్ బిర్యానీ, మీ బావతో చేపిస్తున్నావు అని అనుకుంటున్నారేమో. సో ఇంకా మా బావ అయితే జస్ట్ అక్కడ కూర్చొని కలుపుతున్నాడు, నేనే ఇస్తున్నా ఏది ఎంత వేయాలి అనేసి. ఆ తర్వాత ఇక్కడ నేనైతే హాఫ్ కేజీ బాస్మతి రైస్ అయితే తీసుకున్నా. మంచిగా కడిగిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు బగారా అన్నాన్ని అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఒక గిన్నెలో వాటర్ పెట్టేసుకొని సాజీరా, ఇలాచి, లవంగం, దాల్చిన చెక్క, బగారాకు, కొత్తిమీర, పుదీనా, ఒక స్పూన్ సాల్ట్, కొంచెం గీ వేసుకొని మంచిగా వాటర్ మసిలిన తర్వాత మనం కడిగి పెట్టుకున్నాం కదా రైస్, అది వేసుకొని కాసేపు ఉడికించుకోవాలి. కాసేపు అంటే ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఒక లేయర్ వేసుకోవాలి. చూసినారు కదా గ్రేవీ అయితే ఎంత బాగా వచ్చిందో. మర్చిపోయినా ఇందులో అయితే ఇప్పుడు మనం రైస్ ఉడకబెడుతున్నాం కదా, ఆ వాటర్ని ఒక రెండు గంటలు వేసుకొని కలిపేసుకోండి. ఇప్పుడు సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఒక లేయర్ వేసినాం కదా, ఇప్పుడు ఇంకో లేయర్ వేసుకుందాం. అట్లనే ఎలాగో ఉడుకుతుంది, eighty percent, ninety percent, hundred percent ఇట్లనే ఒక్కొక్క లేయర్ వేసుకుంటూ ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసుకోవాలి. మీకు నచ్చితే ఫుడ్ కలర్ వేసుకోండి. నేనైతే ఫుడ్ కలర్ వేయట్లేదు, నాకు నచ్చదు. ఇంకా పిల్లలకి కూడా మంచిది కాదనేసి ఫుడ్ కలర్ అయితే వేయలేదు. ఆ తర్వాత ఇలా దమ్ కోసం అయితే నేను చపాతీ బండ ఇంకా చిన్న రోల్ అయితే పెట్టేసుకున్నా. ఒక సైడు గాడుపు పోతుంది అనేసి నేను కొంచెం పిండి పెట్టిన అనమాట, ఒకటే సైడు పోతుంది అనేసి. ఆ తర్వాత మూత తీసి కొంచెం ఒక రెండు స్పూన్ల గీ వేసుకోవాలి. ఒక థర్టీ పర్సెంట్ సిమ్లోనే పెట్టి ఉడికించుకోండి, చాలా బాగా అవుతుంది దమ్ బిర్యానీ అయితే. నిజం చెప్తున్నా, చాలా బాగా కుదిరింది. చికెన్ దమ్ బిర్యానీ చేయరాని వాళ్ళు కూడా ఈజీగా వేయచ్చు. ఎంత బాగా వచ్చిందో చూడండి. రైస్ కూడా పొడి పొడిగా, ఇంకా ఆనియన్, లెమన్ మజ్జిగతో తింటే ఇంకా అంతే, ఇంకా సూపర్ టేస్ట్. మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.